హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము మామిడికాయ తురుము పచ్చడి పెడుతున్నామండి. ఎండతో పని లేకున్నా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే ఎవరు హెల్ప్ కూడా లేకున్నా చేసుకోవచ్చు. వీటి కోసం అయితే మేము ఒక 10 మామిడికాయలు తీసుకున్నాం. ఇవి మా చెల్లి ఊరి నుంచి తీసుకొచ్చిందండి. మా ఫ్రెండ్స్ నలుగురం కలిపి పెట్టుకుంటున్నాం అనమాట. ఈ 10 మామిడికాయలకి నలుగురికి కలిపి ఎక్కువే వచ్చిందండి పచ్చడి అయితే. అది ఎలాగో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇలాగా మామిడికాయలన్నీ కడిగేసి అదే తడది లేకుండా ఆరే వరకు ఆరబెట్టుకొని ఇలా క్లాత్తో తుడిచేసుకున్నాం. తుడుచుకున్న తర్వాత అప్పుడు బొడ్లు కట్ చేసి తొక్క తీసేస్తున్నాం అండి. పైన ఆ చెక్క అంతా తీసేసి అప్పుడు తురుముతున్నాం అనమాట. ఇలా తురుముకుని ఉంటాయి కదా, ఇందులో 2 రకాలు ఉంటాయి. ఒకటి కొన్ని పెద్ద పెద్ద వచ్చి తురుము ఉంటుంది. అలా కాకుండా ఇలా చిన్న చిన్న హోల్స్ ఉన్న దానిలో తురిమితే కనుక చిన్నది వస్తుంది. మేము వాటిలో తురుముతున్నామండి. ఇంకోండి రెండు కూడా చిన్నగా సన్నగా వచ్చే కూరలోదే. ఈ టైప్ దాంట్లో తురుముకుంటే బాగుంటుంది. ఇది చూసారా, పెద్ద హోల్స్ ఉన్నది, దీంట్లో కొంచెం పెద్ద వచ్చేస్తున్నాయి. మన పని అయితే ఫాస్ట్గా అయిపోద్ది, కానీ అందులో కొంచెం లావుగా వస్తాయన్నమాట. ఇది దానికన్నా ఈ సన్నగా ఉన్న దానిలో కోరితే బాగుంటుంది. ఇలా మొత్తం మామిడికాయలు అన్నీ తురిమేసుకోవాలి. ఇవి కొంచెం ఇంకా టెంకులు కట్టలేదండి, కొన్ని లేతగా ఉన్నాయి, దానివల్ల కొంచెం వాటర్ అయితే ఎక్కువ వచ్చింది. అయినా తొందరగానే అయిపోద్ది కదా ఇది, మరీ అంత ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మళ్ళీ పెట్టుకుంటాం టెంకులు అవి వచ్చాక, కొంచెం పెద్ద మామిడికాయలు ముదరవి దొరికాక. ఇదైనా పెట్టుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. మనం అందుకే బయట నుంచి వాటర్ ఏం తడి లేకుండా జాగ్రత్తగా కాయలు కడిగేసి కొంతసేపు ఆరబెట్టి మళ్ళీ గట్టిగా గుడ్డతో తుడిచేసి అప్పుడు మనం స్టార్ట్ చేయాలి. ఇదిగోండి మా కూర అయితే ఎంత వచ్చింది ఆ 10 మామిడికాయలకి. దీనికి సరిపడా దీంట్లో వేయడానికి ఉప్పు, కారం, ఇంకా పౌడర్లు అవన్నీ తయారు చేసుకుంటాం. ఇప్పుడు మేము ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటామండి. దానికోసం ముందుగా ఇలాగా మెంతులు, జీలకర్ర, ఇంకా ఆవాలు తీసుకొని ఫ్రై చేస్తున్నాము. ఒక్కొక్క 4 స్పూన్స్ మెంతులు, 4 స్పూన్లు మెంతులు, 4 స్పూన్లు జీలకర్ర, అలాగే 4 స్పూన్లు ఆవాలు కూడా తీసుకున్నామండి. అవన్నీ తీసుకొని ఒక్కొక్కటి వేయించుకోవాలి, మంచి స్మెల్ బయటకు వచ్చే వరకు. ఇదిగోండి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మెంతులు తొందరగా ఫ్రై అవ్వవు, అందుకోసం అవి ఫస్ట్ సగం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాం. దాని తర్వాత జీలకర్ర వేసి అప్పుడు ఆవాలు కూడా వేసి మొత్తం అన్నీ ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే బయటకు వస్తుందండి. అప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం పౌడర్ అయితే చేసుకోవాలి మిక్సీలో.
ఇవి కొంతసేపు ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకొని చల్లారబెట్టుకొని అప్పుడు మనం పౌడర్ అయితే చేసుకుందామండి. ఇంకా స్టవ్తో పని అయితే కనుక అవి కొంచెం ఫ్రై చేసుకోవడానికి ఇంకా పోపు వేసుకోవడానికి కొంచెం ఇదే ఉంటుందండి పని. స్టవ్ దగ్గర అయితే ఏం పని ఉండదు. అది ఎలాగో చల్లారేసరికి మేము పోపు కూడా వేసేసుకుంటున్నాం. దానికోసం వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, పోపులు, కొన్ని ఆవాలు అవన్నీ కలిపి వేసుకొని ఫ్రై చేసి ఈ పోపు అంతా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుంటాం చల్లారే వరకు. ఇది చల్లారినప్పటికీ ఆ తురుములో ఇంకా మేము ఉప్పు కారాలు అవన్నీ కలపలేదు కదా, ఇప్పుడు దీనిలో ఇవన్నీ కలిపేసుకుంటాం. అప్పటికి ఆ పోపు చల్లారిపోద్ది. ఇదిగోండి, ఇది ప్రియా కారం 50 రూపీస్ ప్యాకెట్. ఇదంతా పడలేదు, 100 గ్రామ్స్ కానీ అంతా పడలేదు, ఒక హాఫ్ గ్లాస్ ఇది. ఇంకా ఈ ప్రియా కారం కలర్ తక్కువ ఉంటుంది, కారం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను గిన్నెలో చూపించాను కదా, రెడ్గా ఉంది, అదైతే కారం తక్కువ ఉంటుంది, కలర్ ఎక్కువ ఉంటుందండి. మేము అది కొంచెం ఇది కొంచెం వేస్తున్నాం. ఇదే కలర్ ఎక్కువ ఉంటుంది, కారం తక్కువ ఉంటుంది అనమాట, ఘాటు తక్కువ ఉంటుంది. అందుకోసం ఇది ఎక్కువ వేస్తున్నాం, ఒక గ్లాస్ వేసాం. ఇప్పుడు ఆ ప్రియా కారంకి దీనికి కలర్ తేడా చూపిస్తాను చూడండి. ఇది చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ప్రియా కారం ప్యాకెట్ వంపేస్తున్నాం అది చూడండి ఎంత లైట్గా ఉందో. రెండు పక్క పక్కన వేసి చూపిస్తాను. చూసారా కలరు? అంటే ఈ ప్రియా కారంలో ఘాటు ఎక్కువ ఉంటుంది. ఇది కానీ ఎక్కువ వేస్తే మనం తినడానికి కొంచెం కారం ఎక్కువైపోద్ది. కానీ పచ్చళ్ళు అనగా కలర్ఫుల్గా మనకు అలవాటు కాబట్టి అది సగం, అది కొంచెం ఇది కొంచెం వేసుకుంటున్నాం. అలాగే సాల్ట్ తగినంత, మేమైతే ఒక హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ వేసుకున్నాం. ఈ పౌడరు, ఈ మెంతులు ఆవాలు ఇవన్నీ ఫ్రై చేసుకుంటూ వచ్చిన పౌడర్ ఉంది కదండి, అది కూడా ఒక గ్లాసు. అంటే ఇది మెజర్మెంట్ అవసరం లేదు, ఇందాక అన్నీ 4 4 స్పూన్లు వేయించుకున్నాం కాబట్టి మొత్తం అంతా వేసేసుకోవచ్చు. తర్వాత కొన్ని వెల్లుల్లి మామూలుగా మిక్సీ కచ్చా పచ్చగా పట్టేసి వదిలేసామండి, అది కూడా వేసేసి ఇంక ఇదంతా బాగా కలిసేటట్టు చేతితో కలుపుకోవడంలోనే ఉంటుంది టేస్ట్ అంతా. మొత్తం ఈ కూరకి ఈ ఉప్పు కారం ఈ పౌడర్లు అవన్నీ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మీరు కనుక ఇప్పటివరకు ఇలాంటి పచ్చడి ట్రై చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా ఈజీగా కలిసిపోద్ది, దేనికైనా బాగుంటుంది ఇది. ఇదిగోండి, ఇలాగా స్పూన్తో గట్ట కలిపితే అవ్వదు, చేతితోనే చక్కగా కలిపేసుకోవాలి. కొంచెం కారంగా ఉన్నా కానీ చేతికి తప్పదు, కలిపేసుకోవాలి చక్కగా చేతితో. ఈ పచ్చళ్ళు ఇవన్నీ ఎప్పుడు మా ఫ్రెండ్స్ అందరమే మేమైతే మా రానాంటితో పెట్టించుకుంటాం. ఇప్పుడు కూడా ఆవిడే పెడుతున్నారు, లాస్ట్ ఇయర్ కూడా ఆవిడే పెట్టారు.
మాకు అలా అలవాటు అనమాట. ఇదిగోండి చక్కగా కలిపేశారు. ఇప్పుడు మొత్తం ఇవన్నీ తురుముకి పట్టేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఎక్కువసేపు కలుపుకుంటే బాగా పడతాయి. ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత పోపు కూడా కలిపేసుకుంటే ఇంక పచ్చడి అయిపోయినట్టేనండి. ఇదిగో పోపు చల్లారింది ఈ గ్యాప్లో. ఈ పోపు కూడా వేసేసి బాగా కలిపేసుకోవడమే. అందుకోసమే ముందు మనం ఇవన్నీ కలుపుకొని పోపు వేస్తే మళ్ళీ పోపు చల్లారే వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. మేము ముందు అందుకోసమే ఈ పోపు వేసేసుకొని ఆ పౌడర్లు చేసేసుకున్నాం. అప్పుడు ఇందులో ఉప్పు కారాలు కలిపినప్పటికీ అవన్నీ చల్లారాయి. ఈ గ్యాప్లో రైస్ కూడా పెట్టుకున్నాం ఇందులో కలుపుకొని తినడానికి అని చెప్పి. రైస్ ఉడికిపోయింది. ఈ పచ్చళ్ళ సీసాల్లోకి తీసుకున్న తర్వాత ఇంకా రైస్ తినడమే. ఇదిగోండి సీసాలకి అయితే పచ్చడి ఎత్తేస్తున్నాం. చేతులు అవి పెట్టుకున్న తర్వాత మనం జాగ్రత్తగా ఉంచుకుంటే సరిపోద్ది. ఇదిగోండి ఇది కలిపిన ప్లేట్ ఉంది కదా, ఇందులో చక్కగా వేడివేడి అన్నం అయితే వండుకున్నాం. అసలు avakaya పెట్టిన ఆనందం కన్నా ఈ లాస్ట్లో ఈ పచ్చడిలో తిన్న అన్నం కోసమే మనకైతే ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుంది. ఇదిగోండి మా పచ్చడి అయితే 10 కాయలకే ఇంత వచ్చింది. ఇది ఒక్కొక్కటి కేజీ ఉండొచ్చు ఈజీగా కూడా, 3 కేజీల వరకు వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు మేము పచ్చడిలో కలుపుకొని, మీరు కొంచెం ఉప్పు కారాలు ఏమైనా సరిపోకపోతే అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోండి చూసుకొని, ఎందుకంటే అందరికీ ఉప్పు కారం ఒకేలా ఉండదు కదా. ఈ కొలతలు అయితే సరిపోతాయి. ఇంకొంచెం నాకైతే నేను కొంచెం సాల్ట్ ఎక్కువే తింటాను, అందువల్ల కొంచెం అటు ఇటుగా చూసుకొని చల్లుకుంటే కొంచెం వేసుకోండి. ఇంకా ఫైనల్గా మేము రైస్ తినే టైం అయితే వచ్చింది. ఇదిగోండి ఈ పచ్చడి ఎవరింట్లో కలుపుకున్నా అందరం కలిపి ఇలాగా ఈ లాస్ట్లో ఈ రైస్ తినడానికైతే అందరం కలిపి తింటామండి, అటెండ్ అయిపోతాం. ఈరోజు పచ్చడి అయితే మా ఇంట్లో అందరికి కలిపేసుకుని లాస్ట్లో రైస్ తినేసి ఇంతటితో ముగించాము. మీకు కనుక వీడియో నచ్చితే మీరు కూడా ఈ పచ్చడి ట్రై చేయండి. మా వివేక్ ఎంత సందడో ఆ పచ్చడి అంటే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.